హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వారైతే వీడియో చూడండి. ఈ వీడియోలో మీకు ఎంతో కొంత మంచి జరుగుతుందనేసి నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారో అలాంటి వారు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో మీకైతే రావడం జరుగుతుంది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లోని లింక్ అయితే నేను ఇవ్వడం జరిగింది. లింక్ ఉపయోగించుకొని ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు స్కీమ్ అనేసి కనిపిస్తుంది. వైయస్సార్ చేయూత కాబట్టి వైయస్సార్ చేయూత అనేసి ఇక్కడైతే మీరు ఇవ్వండి. సంవత్సరం అయితే ఇక్కడ అడుగుతుంది, 2022, 2023 అనేసి ఇక్కడైతే ఇవ్వండి. లేదు 2024 అనేసి ఇచ్చినా పర్వాలేదు. మీ యొక్క ఆధార్ నెంబరు, వైయస్సార్ చేయూత పథకానికి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. మీ డీటెయిల్స్ అనేది ఇక్కడే తెలిసిపోతుంది. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి 18,000 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్కి పడతాయా లేదనేది ఇక్కడే తెలిసిపోతుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ తప్పు లేకుండా ఇచ్చిన తర్వాత ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత మీకైతే ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. చూడండి, నాకైతే చాలా చక్కగా ఓటీపీ అయితే రావడం జరిగింది. వీడియోకి కంపల్సరీగా ఒక లైక్ని ఇవ్వండి. చాలామందికి ఇలాంటి మంచి విషయాలు అయితే తెలియాలి. చేయూతకు సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ నా ఛానల్లో ఉంటాయి. ఒకసారి మీరైతే చూడడానికైతే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మీరైతే మీకు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఓకే అనేసి క్లిక్ చేయండి. ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అనేసి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అర్హత పొంది ఉన్నామా లేదా అనే దానిపై ఇక్కడ మనకి చాలా డీటెయిల్డ్గా మనకైతే రావడం జరుగుతుంది. చూడండి, పేరు, మన బ్యాంక్ డీటెయిల్స్, సక్సెస్ అనేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఇలా చెక్ చేసుకోండి. నెక్స్ట్ మంత్లో అయితే మీకైతే అమౌంట్ అయితే రిలీజ్ అవుతుంది.